అపురూప వ్యక్తి కెరోల్. నిన్న సాయంకాలము ఉపన్యాసమునకు ముందు ఒక వృద్ధురాలు నన్ను ప్రత్యేకంగా కలుసుకుని నమస్కరించి నా చేతులు పట్టుకొని చాలాసేపు కన్నుల్లోనికి చూచినది. ఆమె పేరు కెరోల్. ఆమె నివాసం జెనీవా. ఆమె చరిత్ర విచిత్రము. చిన్నతనమున ఒక జర్మన్ యోధుని వివాహమాడెను. రెండవ ఐరోపా యుద్ధమున జర్మన్ ప్రభుత్వ గూ గూఢచారిణిగా పనిచేసినది. కొంతకాలమునకు అప్పటి హిట్లర్ విధానం అన్యాయమనియు తన దేశమునకే గాక మానవజాతి శ్రేయస్సుకు విధ్వంసకరమనియు తోచినది. తన దేశం వారికి వ్యతిరేకంగా పనిచేయుట అవినీతి అని కొట్టి చెప్పినట్లయినది. వ్యక్తిగతమైన వివాహ బంధమునకు దేశ జాతి సౌభాగ్యమును బలిపెట్టుట పశుత్వమని ఎవరో చెప్పినట్లయినది. శీలవతియగు ఆమె నీతి అవినీతి అని పదముల అర్థమును అర్థము కొరకు కొన్ని దినములు పెనుగులాడినది. తుదకు భర్తనే పరిత్యజించి దేశక్షేమ బుద్ధిని అవలంబించెను. దానితో మొట్టమొదటిగా ఆధ్యాత్మిక స్పర్శ కలిగినది. అంతకుముందు ఆమె భర్తతో రంగస్థలమున నాట్య ప్రదర్శన చేయుట కూడా జరిగినది. ఉత్తమ నాట్యకళా బహుమానములు పెక్కు పొందినది. అప్పటి తన నాట్య ప్రదర్శన ఛాయాచిత్రములను మాకు చూపినది. చిన్నతనమందలే ఆమె శరీర సౌష్ఠము అపురూపమైనది. ప్రస్తుతము మన్మధుడు విడిచిపోగా నిర్జనమైన భవనం వలె ఉన్నది. ఆమె ఆధ్యాత్మిక పిపాసతో భారతదేశమునకు వచ్చెను. రాధాస్వామి పరమగురువుచే ఆకర్షింపబడి ఉపదేశమంది అమృత్సర్ పట్టణమున చాలా కాలం ఉండెను. దయాల్బాగ్లో కొంతకాలము శ్రమదానము చేసెను. బస్తాలు రాళ్ళు కూడా మోసెను. అచ్చట కూర్చొనిన సంస్కార కుసుమములను హృదయము నిలుపుకొని మరల స్విట్జర్లాండ్ చేరెను. కాలక్రమమున జెనీవా పట్టణమున ఆల్బర్ట్ శశి శిష్యురాలై సన్నిహితత్వం పొందెను. శశి మూలమున ఆ యోగ మార్గమును ఉపదేశమంది అప్పటి అప్పటికి మూడు సంవత్సరముల కిందట నుండి నా చిత్రపటమును ధ్యానము చేయుచున్నది. ఆమె ఇంట పూజాపీఠమున నా చిత్రపటం నిలుపుకొన్నది. ఆల్బర్ట్ శశి అవసాన సమయమున జెనీవా అంతర్జాతీయ వైద్యాలయములో అతని సన్నిధిలో నుండి అహోరాత్రము అతని సన్నిధిలో ఉండి అహోరాత్రములు సేవ చేసినది. కొలది నిమిషంలో శరీర పరిత్యాగం చే చేయబోతున్న ఆల్బర్ట్ శశి ఆమెకు ఒక వెండి ఉంగరం ప్రసాదించెను. దానిపై ఓం అను అక్షరము సంస్కృత భాషలో చెక్కబడి ఉన్నది. ఆమె శీలము స్వచ్ఛమైనదనియు ఆమె సూక్ష్మ శరీర వాహికల వాహికలు పరమ గురువుల కార్యక్రమమునకు అనుకూలమైనవనియు గ్రహించి తిని. కన్నులు రాధాస్వామి ఉపదేశానుభవము ప్రతిబింబించుచు వెలుగొందుతున్నవి. ఆవేశమునందు మాత్రము కొంత రజోగుణ స్పర్శ మిగిలి ఉన్నది. ఇంకను సాత్విక అభ్యాస ఆవశ్యకముగా ఆవశ్యకము. నన్ను చూచి నమస్కరించిన నమస్కరించిన ఆమె కన్నుల నుండి ఆనందాశ్రువులు వర్షించినవి. నేను ఎరుగుదును, నాలోని అనుభూతిని తీర్చిదిద్దిన స్వామి స్వామిని నీవని స్వామివి నీవని ఎరుగుదును. మీ కార్యక్రమమును గూర్చి ఆగమనమును గూర్చి ఆల్బర్ట్ శశి నాకు తెలిపి ఉన్నారు. తాను శరీరం విడుచుతూ నిన్ను చూపి వెళ్ళిరి అని గద్గద కంఠముతో పలుకుచూ ఆమె నా చేతులు పట్టుకొని. ఈనాడు ఉదయం ఎనిమిది గంటలకు ఆమె నా గదిలోనికి వచ్చి వచ్చినది. తన శిష్యునొకరిని కొనివచ్చినది. ఇరువురు నాతో ధ్యానమును పాల్గొని అనుభూతిని పొందిరి. కొద్ది క్షణములలో ఇరువురకును బాహ్యస్మృతి లేదు. ఆమెలోని ఆవేశం పాలు తగ్గవలనని, ప్రశాంతి పరిపూర్ణము కావాలనని సంకల్పించి నేను ధ్యానించితిని. ధ్యానానంతరము కృష్ణావతార తత్వమున అనేక కళ ఉన్నవని వివరించితిని. శ్రీకృష్ణుడు పాండవులకు ఆదర్శ పురుషుడు, ధర్మజునికి గురువు, దైవము, ద్రౌపదికి రక్షకుడు, కుంతీదేవికి దిక్కు, కౌరవులకు రాజకీయ జ్ఞానవేత్త, రాజలోకం దృష్టిలో ఆదర్శ రాయబారి, అర్జునునకు దేహమునకు ఆత్మకు సారథి. కానీ తనకు తాను మాత్రము క్రీడాపరుడైన శిశువు. కురుపాండవ యుద్ధమును కానీ యాదవుల వినాశమునకు కానీ వారించుటకు తనకు ప్రయోజనం లేదు.
వారింపవలసిన మమకారం లేదు. తాను కావాలి అనుకున్న వారికి కావలసిన వాడు. జీవితమున సన్నివేశములను క్రీడలుగా నడిపి దేహపరిత్యాగ క్రీడలో జగత్తుకు వెలుగుగా మైత్రేయ నుండి ప్రవేశించినవాడు. మైత్రేయుడు ఆ వెలుగు తానై పరమ ధామమునందలి తండ్రిగా జీసస్లో ప్రవేశించెను. జీసస్ వాక్కుగా లోకమునకు పరమోపదేశమిచ్చెను. నేను ప్రేమస్వరూపము, నన్ను మీ హృదయములను నిలుపుటకై దిగి వచ్చితిని. నా వెలుగులోనికి రెండు, నాయందు నా జీవితమును, నాయందు ఆ జీవనమును జీవింపుడు అను వాక్కులే జీసస్ పరమోపదేశం. నేను ఈ వాక్యములను వివరించుండగా ఆమె శిష్యునితో ఇట్లనెను, చూడు చూడు, ఆ కన్నుల వెలుగు ఎట్లున్నదో, ఆ వెలుగుల నుండి ప్రేమ వర్షపు జల్లు జాలువారుచున్నవి. నా క్రీస్తు నా హృదయమునకు సూటిగా నడిచి వచ్చెను. ఈ కన్నుల్లో నా స్వామిని కనుగొంటిని, నా జీవిత గమ్యమును చేరుకొంటిని. ఆ సాయంత్రము ఇజబెల్ మమ్ములను వార్నన్ లియాన్ల కడకు కొనిపోయాను. అతడు లిలియాన్ గృహమున డాక్టర్ హో అన్న అతడు నన్ను చూచుటకై వేచి ఉండెను. అతడు జెనీవా వాస్తవ్యుడు, ఆల్బర్ట్ శశి శిష్యుడు. చాలా కాలము నుండి నన్ను ధ్యానించుచు నా యోగ మార్గమును అవలంబించుడెను. మేము కొంతకాలం సంభాషణ సాగించితిమి. అతడు లిలియాన్కు లిలియాన్ను వివాహం చేసుకున్న వాళ్ళని వేచి ఉండెను. వయస్సు అరవై రెండు సంవత్సరములు, లిలియాన్ వయస్సు యాభై నాలుగు సంవత్సరములు. ఈడు జోడు సరిపోయినది. కానీ వివాహమునకు ముందు నలుగురు బిడ్డల తల్లి అయిన తన అసలు భార్యకు విడాకులు ఇవ్వవలెను. తమ వివాహ భవిష్యత్తును గూర్చి చెప్పమని ఆ భావి దంపతులు కోరిరి. నేను ప్రసంగ ప్రక్రియమును మెల్లగా తప్ తప్పుకొంటిని. మేమందరము కలిసి ఒక పర్వత శిఖరాగ్రమం ఉన్న పెద్ద భవనమునకు వెళితిమి. అందొక పెద్ద శాలలో నాడు నాలుగు గోడలకు వివిధ గ్రంథముల పేర్పుల బీరువాలతో నిండి ఉన్నవి. అది ఒక ఆధ్యాత్మిక మహాగ్రంథాలయము. ఆల్బర్ట్ శశి శిష్యులు రెండు వందల మందికి పైగా అచ్చట నా రాక నా రాకకై వేచి ఉండిరి. అప్పుడు అచ్చట సామూహిక ధ్యానము అటుపైన నా ఉపన్యాస కార్యక్రమముగా నిర్ణయింపబడి ఉన్నవి. ఉపన్యాస అంశము పరమగురువులు వారి కార్యక్రమము.
అప్పటికి సాయంకాలం నాలుగున్నర గంటలైనది. ఆ భవనము కీర్తిశేషురాలకు ఒక దివ్య జ్ఞాన మహిళామణికి చెందినది. ఆ భవనమును పవిత్రముగా నిశ్శబ్దముగా నిలుపుచు దైవ కార్యక్రమములకు ఆధ్యాత్మిక కార్యక్రమములకు వినియోగింపుడని ఆమె దేహం విడిచిచు విడుచు కాలమును కోరినది. పర్వత శిఖరాగ్రమంపై ఉన్న ఆ భవనము పిట్టగోడ నుండి చూడగా భూమ్యాకాశములు కలిసిన వరకు సువిశాలమైన దృశ్యములు గోచరించున్నవి. ఒక ప్రక్క అపారమైన వైశాల్యముతో నిశ్శబ్దముగా కనిపించు జెనీవా కొలను, మరి ఒక ప్రక్క బహుజన సమ్మర్దములతో ఆకీర్ణములైన మాంట్రే పరిసర గ్రామసీమలు, మూడవ ప్రక్క మహాకాశమును గొడుగు గొడుగువలే పైకి అదిమిపట్టి నిలబడిన ఆల్ప్స్ శిఖరాగ్రములు, మంచు కప్పిన ఆల్ప్స్ శిఖరములను శిఖరములు కనిపించినంత మేరకు ఆధ్యాత్మికమైన వాతావరణము చోటులో చిరుతరంగములు రేపుచు తన స్పర్శతో ప్రజ్ఞ ఉన్నత సీమల్లో నిలుపుచుండును. అట్టి వాతావరణము ఈ తెల్ల చర్మము వారిపై ఎక్కువ ప్రభావం చూపకుండుట, ఎవరి ధోరణిలో వారు తీడుబడి లేక చరించుండుట వింత. ఇంత ఉన్నా కూడా ఎవరి ధోరణిలో వాడు ఉండమనేటువంటిది. పరమగురు జీసస్ ప్రస్తుతము శరీరధారి అయి ఆల్ప్స్ లోయల్లో ఒక శిఖరాగ్రమున ఆవులను గొర్రెలను కాచుకొనుచు ప్రచ్ఛన్నుడై తన ఆధ్యాత్మిక కార్యక్రమమును నిశ్శబ్దముగా నిర్వహించుండెనని కూడా కొందరు అతడి పెద్దలు చెప్పుతున్నారు. ఇంతకు ముందు కూడా అతడు ఒక క్రైస్తవ ఫాదరీ రూపమున దేహధారి అయి ఆల్ప్స్లోని ఒక గ్రామమునే రోగులకు ఉపచర్యలు రోగులకు ఉపచరించుచు వర్తించినని కూడా చెప్పుదరు. హోమియోపతి మూలికా విధానమున నిమిత్తముగా తన స్పర్శతో వ్యాధి నివారణ చేసి ధ్యానము నేర్పుచు జ్ఞానబోధ చేయుచు బైబిల్ గ్రంథంలోని సారమును ప్రవచనం చేయుచు వారిని దివ్య ప్రజ్ఞలోనికి మేలుకొలుపుట క్రీస్తు యొక్క అంతర్యామిత్వము రుచి చూపుటకు పనిచేయుచుండెను. ప్రస్తుతము దేహమున జీసస్ ప్రభు గోవులను గొర్రెలను మేపుచు పాడుతున్న పాటలు అరేబియా హీబ్రూ భాషలకు సంబంధించిన కొన్ని మంత్రమయ సామలనియు వాని ప్రబోధనం వలన గ్రామ ప్రజలు ప్రభావితులగుతున్నారనియు నాకు ఆ క్షణమున తెలిసినది. గగనము నుండి ఘంటానాదములు మధుర కంఠములు కంఠధ్వనులు మంత్రముగ్ధముగా నాకు వినిపించినవి.
వారందరినీ ఆసీనులను చేసి ధ్యానమును చేయమంటిని. అందరూ కన్నులు మూసి వడలు మరిచిరి. కొందరికి ఘంటానాదము, దూరము నుండి గీతికల కంఠధ్వనులు అస్పష్టముగా వినిపించినవి. ధ్యానాంతరము పరమగురువుల కార్యక్రమం గూర్చి ఉపన్యసించితిని. అప్పటికి మాస్టర్ సివివి ఉపదేశం ఇచ్చిన తేదీ రెండు దినములున్నది. ఈ శుభదినమును మేకాల్ డే అందరు. మాస్టర్ సివివిని గూర్చి మేకాల్ ప్రాశస్త్యమును గూర్చి వివరించితిని.
రెండు రోజుల ముందే.
రెండు రోజుల ముందే ఆనాటి రాత్రియే చంద్రమండలము నుండి అమెరికా వారి ఆస్ట్రోనాట్ భూమికి దిగివచ్చుటకు నిర్ణయింపబడినది. ఈ శతాబ్దముల శాస్త్రము కనువిప్పునకు అది పర్వదినము. అంతవరకే భౌతిక శాస్త్రం శాస్త్రజ్ఞులు ఎరుగుదురు. ఇంకను ఆధ్యాత్మిక లోకములలో చేయవలసిన మార్పులు అనేకములను పరమగురువులు నిర్వహించున్నారు. నాటి రాత్రి చంద్రమండలము నుండి భూమికి దిగుచున్న ఆస్ట్రోనాట్ కుండలిని ఆధారముగా చేసుకుని ఒక నూతన బ్రహ్మజ్ఞాన ప్రజ్ఞను ఉన్మీలనం చేయగల చైతన్య అంకుర బీజమును పరమగురువులు చంద్రమండలము నుండి భూమికి పంపుతున్నారు. దానితో భూమిపై వివిధ గురు పరంపరలు సంబంధించిన శిష్యుల్లో జీసస్ జీవసేవ చేయుచున్న ముఖ్యులకు పద్నాలుగు వేల నాలుగు వందల మంది ప్రజ్ఞాంకురము ఉపదేశింపబడును. ధ్యాన మార్గమున వారు సాధ్యమైనంత మందికి దాన్ని బుద్ధియోగం చేదురు. తత్ఫలితముగా బహుదేశములలో భౌతికములైన ప్రజ్ఞలు ఆధ్యాత్మికముగా మేల్కాంచి విశ్వ కళ్యాణమునకై ప్రవర్తింతురు. వివిధ దేశ ప్రభుత్వములలో కేవల భౌతిక దృక్పథమున వలన కల్లోలితములు విధ్వంసాత్మకములు అగుచున్న విధానములు రాబో ఏడు సంవత్సరముల్లో విచిత్రమైన పరిణతి చెంది స్వధర్మానుష్ఠానము మానవ శ్రేయస్సునకు దోహదం ఇచ్చుచు ఇచ్చును. ఆర్థిక రాజకీయ మత విషయముల కన్నా మానవుడు ఎక్కువ ముఖ్యమని పలువురకు గోచరించెను గోచరించును. ఆ దినము భూదేవి యొక్క ఆధ్యాత్మిక చరిత్ర ఘట్టములలో ప్రాముఖ్యము వహింపగలదు అని చెప్పితిని. జనాంతరము మేడం కరోల్ నన్ను కలుసుకుని ఆల్బర్ట్ శశి అవసాన దినమున జరిగిన సంభాషణలు, తన ఉత్తర జన్మను గూర్చి అతడు చేసిన ప్రసంగములు, అతని తుది కోరిక మునగు విషయములను వివరించినది. ఆల్ప్స్ పర్వతములలో ఆల్బర్ట్ శశి గర్భస్థుడైన దినములలో అతని తల్లిదండ్రులు నివసించిన ఒక పర్వత ప్రదేశం ఉన్నది. అచ్చట తనకు అంత్యక్రియలు జరపవలననియు భారతీయ సంప్రదాయం ప్రకారము తన దేహమును దహనము చేసి భస్మము చేసి భస్మమును తాను నిర్దేశించిన ఒక పుణ్యనదిలో కలుపవలనని అతను కోరెను. అతని మరణానంతరము అట్లే ఆచరింపబడినది.
అటుపైన స్త్రీలందరూ చుట్టూను సమావేశమై అనేక ఆధ్యాత్మిక విషయమును గురించి ప్రసంగించిరి. భారతీయ సాంఘికాచారముల అనేకములను మత విషయములుగా భ్రమపడి ప్రశ్నించి సందేహములు తీర్చుకొనిరి. సాంఘికమైనటువంటి ఆచారాలన్నింటినీ కూడాను మత విషయాలుగా వీళ్ళు చూపిస్తుంటారు. అవన్నీ వాళ్ళు ఆ సందేహాన్ని పోగొట్టుకున్నారు అడిగి. ఏ దేశమునైనను సాంఘికాచారము, మత నిబంధనలు అను అంశములు ఆధ్యాత్మిక సంప్రదాయములతో అవ్యక్తంగా కలగలముగా పులుముకొని గందరగోళ పడుతుండటం సహజము.
అది అక్కడే కాదు,
అన్ని చోట్ల కూడా అంతే కదా, అన్ని దేశాల్లో కూడా. ఈ గందరగోళమున విచిత్రమైన వికృతాభిప్రాయములు ఒకరి జాతిపై ఒకరికి ఉండును. వాణ్ణి జాతి వైషమ్య వైషమ్యములుగా పొరబడుట వలన ఆపదలు కలుగును. సరళముగా వివరించు వివరించినచో అన్నీ తేలికపడును. భారతీయుల సంప్రదాయ కుటుంబంలోని శుచిత్వమును గూర్చి వారు ప్రశ్నించిరి. భోజనమును వడ్డించువారు వేరుగా మెలగుట, భుజించువారు పాత్రలను పదార్థములను తాకకూడదనుట, మంచినీళ్లు మడిగా వడ్డించుట మున్నగు అంశములు వారికి వింతగా తోచినవి. భుజించిన చేత్తో పదార్థములను ఎలా వడ్డించుకొనరాదు? భోజన పదార్థములలో అపవిత్రత ఏమున్నది? మాటిమాటికి చేతులు ఎలా కడుక్కునవలను అని ప్రశ్నలు వారిని బాధించున్నవి. అంటూ అన్నది ఎంగిలి కలగకుండా కాపాడుకొనుటయు అది ఆరోగ్య సూత్రమనియు వివరించితిని. ఎంగిలనగా ఏమని ప్రశ్నించితిరి. దానికి కావలసిన పదం వారి భాషలో లేదు. అభిప్రాయము ఏర్పడిన తర్వాత కదా పదం ఏర్పడుట వీలైనంతవరకు వివరించితిని. క్షౌరం చేయించుకుని స్నానం చేయనిచో భారతదేశమున పెద్దవారు తాకరు. మంగలి అంత పాపాత్ముడా అని ఒక వనిత ప్రశ్నించను. స్వంతముగా గడ్డము చేసుకున్నను మంగలి చేసినను క్షౌరం క్షౌరమే అశుచి కానీ మంగలి సంబంధించినది కాదు. వెంట్రుకల ఆహారాదులతో లోపలికి పోయినప్పుడు ఘోర వ్యాధులు పుట్టించే అవకాశం ఉన్నది. దాని నివారణ కొరకే క్షౌర శౌచము అని వివరించితిని. మన వాళ్ళకి కూడా తెలియదు కదా అది. ఋతుకాలమున ఉన్న స్త్రీని దూరంగా ఉంచుట ఎలా? దానివల్ల తప్పేమి? పాశ్చాత్య దేశముల్లో ఆ మూడు దినములను భర్త భార్యను ప్రేమ సూచకమైన వస్తువులను కొనిపెట్టి బహుకరించి గౌరవించును. భారతీయులు అట్లేలా దూరంగా ఉంచెదరు? భర్తల ముఖము కూడా కొందరు చూడనీయరట అని ఒక వనిత ప్రశ్నించెను.
అది అశౌచమునకు సంబంధించిన విషయమనియు ఆ మూడు దినములను మలమూత్ర విసర్జన కాలముతో సమానమైన అనియు నేను వివరింపగా ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉగ్రముగా కోపించిరి. మిగిలిన వారు ప్రశాంతంగా గ్రహించిరి. మరియు ఋతుకాలమున నాడీ మండలము అతి సున్నితముగా ఉద్రిక్తముగా ఉండుటని ఉండుననియు తీవ్ర ఆవేశం కలిగినచో హిస్టీరియా ఉన్మాదము మనకు స్థితులు కలిగించు అవకాశం ఉన్నదనియు అందుచే భావావేశము తగదు కనుక భర్తల ఎదుట పడరాదనియు చెప్పిరని చెప్పితిరని వివరించితిని. తీవ్రవాదములు, బరువెత్తుట, వేడి పదార్థములు వాడుట, చల్లని నీటితో కడుగుకొనుట ఆ రోజుల్లో వైషమ్యమును కలుగుజేయను. ఆ మూడు దినములను గోరువెచ్చని నీరే వాడవలెను. మరియు కార్యక్రమముల కొర తొందరకై ఋతుకాలమున ముందు వెనుకలుగా చేసుకొనుటకు ఔషధములు వాడుట పశుప్రాయము అనియు దానివల్ల ఆరోగ్యము ఆజన్మాంతము చెడిపోవునని కూడా వివరించితిని. చర్చలు పూర్తి అయ్యేసరికి రాత్రి తొమ్మిదిన్నర అయినది. చర్చలు జరుగుతున్నంతకాలము కొందరు వనితలు ఫోటోలు తీస్తూనే ఉన్నారు. అందరికీ విందు భోజనము అతడు ఏర్పాటు చేయబడినది. రాత్రి పన్నెండు గంటలకు వేళకు లిలియాన్ గృహం చేరుతుంది. అప్పటి కొన్ని గంటల నుండి భరింపరాని తలనొప్పితో ఆమె బాధపడుతున్నదట. అయినను ఒకరి చెప్పుట కానీ కార్యక్రమం విడిచిపోవట కానీ మర్యాద కాదట. ఆమె ఎట్లే బాధపడుచు నన్ను వర్మను బ్లూ లెమన్ విద్యాలయమును కొనిపోయి దింపి ఇంటికి పోయినది. మాకు పేడ మాకు మేడపైనెక్కి గదిలో ప్రవేశించి ప్రక్కలు సర్దుకొనుటయే వరకే తెలివి ఉన్నది. తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ మే ఉదయము ఆరున్నర గంటలకు స్నానాధికములు పూర్తి చేసుకుని ఎనిమిదిన్నర గంటలకు వర్మ నేను అల్పాహారం చేసి సేవించితిమి. ఇజబెల్లు తన విద్యార్థులను కొందరిని మరల నాతో వ్యక్తిగత సమావేశంలో ఏర్పాటు చేసినది. ఒక్కొక్కరి దగ్గర పెద్ద మొత్తంలో ఆమె ఈ సమావేశం గూర్చి రహస్యముగా రుసుము వసూలు చేసినది. అయినను అనేక దేశముల విద్యార్థినులకు ఆధ్యాత్మిక సంస్పర్శము కలిగించు అవకాశమును పురస్కరించుకొని నేను అంగీకరించుతుని. ప్రతి విద్యార్థిని విశ్వమానవత్వము ప్రతి విద్యార్థిని మిశ్రమానవత్వము ఆధ్యాత్మిక సోదరత్వము అనుకూలం చేసి తిని వారి హస్తరేఖలు జనరేఖలు పరిశీలించి ఒక్కొక్కరికే వివాహాది విషయములను ఇల్లు తీర్చుకొనుటను, జీవిత ప్రణాళికను గూర్చి వివరించితిని. వారు నేను చెప్పిన అంశములను రాసుకుని భద్రపరుచుకునిరి. అందు అల్పసంఖ్యాకులకు విద్యార్థినులు స్వచ్ఛంద ప్రవర్తనము కలిగి శీలము చెడిన వారున్నారు. వారు నాతో తమకు జరిగిన పొరపాట్లను గూర్చి చర్చించిరి. కొందరు కామజీవితము, నీతి అను అంశములను విలువలను గూర్చి, గర్భనిరోధక మాత్రలను ఉపయోగించడం గూర్చి మంచి చెడ్డలను చర్చించిరి. వారికి అన్నీ వివరించి తమ జీవితమును గూర్చి బాధ్యతతోనూ విలువతోనూ పవిత్ర భావముతోనూ ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకతను నచ్చజెప్పితిని. అప్పుడు కానీ జీవిత ప్రణాళిక ఏర్పరచుకున్నటకు సాధ్యపడదని కూడా తెలిపితిని. కామమనగా సృష్టికర్మ నిర్వహించున్న ప్రకృతిలో ప్రకృతితో జీవులు సహకరించుటకై ఏర్పాటు చేయబడిన ఆకర్షణం తప్ప దానికి ప్రత్యేకమైన విలువ లేదని వివరించితిని. మనము మానవుల మగుట వలన సృష్టికర్ సృష్టికర్మ యొక్క పవిత్రతను నిలుపుటకై పాతివ్రత్యము, ఏకపత్ని వ్రతము ముఖ్యము. కామమందలి అపవిత్రత, దుష్కర్మ వాసనలతో కూడి ఉన్న మనస్సునకు ఆనందంపై గల మల్యమైన అభిప్రాయమే కానీ వేరేమీను కాదు. మానవజాతి పురోగింపవలనన్నచో జంతువుల వలె గర్భధారణ కొరకే కామం వర్తింప మానవ జాతి పురోగింపవలనన్నచో జంతువుల వలె గర్భధారణ కొరకే కామం వర్తింపవలను కానీ కేవలం సంతోషం కొరకు కూడదని వివరించితిని. చాలామంది శీలవతులైన విద్యార్థినులు పూర్వాచార సంప్రదాయ కుటుంబముల వారు మెక్సికో, ఇజ్రాయెల్, రోమ్, అమెరికా రాష్ట్రం నుండి వచ్చిన వారున్నారు. వారు నా సమావేశంతో ఉత్తేజితులై ప్రోత్సాహకరంగా భావించిరి. నాతో సంభాషణ జరిపినప్పుడు చిత్తశాంతి, తృప్తి, సౌలభ్యము, పవిత్రత అనుభవించితమనియు ఇంకనూ కొంతకాలము నాతో గడపవలని అనిపించినదనియు వర్మతో ప్రసంగవశమున పలికిరి. వారి ఫోటోలను, ఇంటి అడ్రస్లను సేకరించి వర్మ భద్రపరచెను. మాతో భారతదేశం వచ్చి ఇతడి ఆధ్యాత్మిక వాతావరణం అనుభవింపవలని కొందరు అభిలాషపడిరి. కొందరు అప్పటికే కొన్ని సంవత్సరముల నుండి హఠయోగము, ధ్యానము అభ్యసించుతున్న వారు ఉన్నారు. రెండు గంటలకు మధ్యాహ్న భోజనము అయిన వెనుక ఎలిజబెత్ లిలియాన్ వచ్చి మమ్ములను లిలియాన్ నివాసమునకు కొనిపోయింది. లిలియాను రుచికరమైన కాఫీ చేసి ఇచ్చినది. ఆనాడు ఆషాఢ పూర్ణిమ. కరోల్ సతీమణి ఒక టేప్ రికార్డు ఉపన్యాసమును తెచ్చి వివరించినది. అది పరమగురువు మోరియా తన శిష్యుని కంఠధ్వనిలో స్వయముగా చేసిన ప్రసంగము. అందు పరమగురువుల ప్రస్తుత కార్యక్రమం గూర్చి వివరింపబడినది. ఆ పూర్ణిమ నాడు పద్నాలుగు వేల నాలుగు వందల మంది శిష్యులకు భూమిపై నూతన చైతన్యం కలిగించుటకు పరమగురువులు దీక్షనిచ్చున్నారని కూడా వివరింపబడినది. కొన్ని మాసముల క్రితము వాల్తేరులో ఒక ఉపన్యాసము నేను ప్రసంగించిన అదే విషయమును గూర్చి వర్మ నాకు గుర్తు చేశాను. మేము అతడి నుండి బయలుదేరి సాయంకాలం నాలుగు గంటలకు మాంట్రేలో నిన్నటి దినమున ఏ ఉపన్యసించిన భవనము చేరితిమి నేను ఉపన్యసించిన భవనము చేరితిమి. అతడు సామూహిక ధ్యాన కార్యక్రమమునకై ఏర్పాటు చేసుకుని ఎల్లరిని వేచి ఉండిరి. వారందరూ వివిధ ప్రాంతముల నుండి వచ్చిన ఆధ్యాత్మిక జిజ్ఞాసువులు. ఎల్లరూ ఆల్బర్ట్ శశి అనుయాయులు. అరగంట సేపు మాస్టర్ సివివి ప్రార్థనలో నిమగ్నమైతిమి. అటుపైన నాటి పూర్ణిమను గూర్చిన ప్రాధాన్యమును వివరించుచు నేను ఉపన్యసించితిని. రుద్ర మండలమునకు చంద్రమండలమునకు ప్రయాణము చేయు ఉపగ్రహములలో పోయి వచ్చును శాస్త్రజ్ఞుల కుండలిని శక్తిని ఆధారముగా కొని పరమగురువులు ఏ విధముగా చంద్రుని అందలి పితృదేవతలకు భూమిపై మానవులకు గల సంబంధమును సంస్కరించున్నారో వివరించితిని. కొందరు పవిత్ర మూర్తులను భూమిపై దేహధారణ చేయు చేయుటకు కొనివచ్చుటని గూర్చి వివరించితిని. ప్రసంగవశమున ఆల్బర్ట్ శశి భారతీయ పవిత్రాత్మయనియు అప్పటికే భారతదేశమున మరల జన్మించుటకు సిద్ధముగా ఉన్నాడనియు తెలిపితిని. ఆ దినము నుండి రెండు మాసముల లోపున భారత భూమి యందు జన్మించునని చెప్పితిని. ఉపన్యాసానంతరము కరోల్ సతీమణి నన్ను వేరుగా పిలిచి తాను దాచి ఉంచిన ఆల్బర్ట్ శశి ఉంగరమును నా చేతికి ఇచ్చినది. దాన్ని జన్మింపబోవు శిశువు తల్లికి అందజేయమని ఆల్బర్ట్ శశి తుది కోరికగా కోరినట. నాకు ఇచ్చినచో ఆమెకు అందునని చెప్పినట. నేను స్వీకరించి భద్రపరిచితిని. ఇక ఇరువురు వృద్ధ దంపతులు నన్ను అంతరంగికంగా కలుసుకొని ఆధ్యాత్మిక విషయం గురించి ముచ్చటించిరి. అటుపైన చాపెక్స్ అను నడివయస్సున వనిత నా గదిలోనికి వచ్చి కూర్చుండి కొన్ని నిమిషంలో అప్రయత్నముగా ధ్యానస్థితి పొందినది. ఎప్పుడు నా సాన్నిధ్యముకు తను లభించున్నట్లు ఆశీస్సులు పొందినది. ధ్యానమునందు నేను ఒక పసిబాలుడుగా ఆమె కుమారుడుగా కనిపించినట్ట. ఆమె కనులు అశ్రుపూరితములైనవి. ధ్యానింపవలసిన విధానములను గూర్చి ఆమె ప్రశ్నింపగా నేను ఎట్లాంటిది, తల్లి, నీకు గోచరించిన విధానమే నీవు ధ్యానింపవలసిన విధానం. అనుదినము నీవు నన్ను ఒక శిశువుగా ధ్యానం చేయుచుండుము. నేను నీ హృదయం కమలమున కనిపించుండును.
ఆమె వెడలిపోయిన వెనుక మరి ఒక వనిత దివ్యజ్ఞాన వాంగ్మయమును చక్కగా పారాయణం చేసినది. నా గదిలోకి వచ్చినది. పది నిమిషముల పాటు బాహ్యస్మృతి లేని నిశ్చల స్థితిలో పద్మాసనమున కూర్చుండి కనులు అశ్రుపూరితములు కాగా సెలవు కొని వెడలిపోయాను. జెనీవాలో ఉద్యోగం చేస్తున్న మరి ఒక వనిత వచ్చి తన జీవిత భవిష్యత్తును గూర్చి యోగ సాధన గూర్చి తెలుసుకున్నది. మరల జెనీవాలో కలుసుకుందునని చెప్పి వెడలిపోయినది. రాత్రి ఎనిమిదిన్నర గంటలకు మేము బయలుదేరి లిలియాన్ గృహమునకు వచ్చితిమి. అతడు ఒక పేద వనిత తన ముగ్గురు కొడుకులతో వచ్చి నా దగ్గర కూర్చుండి కష్టసుఖములు చెప్పుకుని తృప్తిపడి వెడలిపోయినది. అతడి నుండి మేము మా వసతికి వచ్చితిమి. భోజనం నందు ఇచ్చలేక పండ్లు పాలు తిని రావాలని బయలుదేరగా వంట ఇంటి దగ్గర చేపలున్నట్లు అనుమాన అనుమానపడి వర్మ పండ్లు పాలు తానే ఫ్రిడ్జ్ని ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని మా గదిలోకి తెచ్చెను. మేము భుజించి రాత్రి రెండు గంటల వరకు టైపు చేసుకుని చూసుకొని నిద్రించుతుంది. అంటే రోజు మొత్తం మీద ఎన్ని గంటలు వారు వర్క్ చేస్తున్నారు అనేటువంటి దీన్ని బట్టి మనకు తెలుస్తుంది.
రోజు పడుకునేటప్పటికి తెల్లారుజామున అయిపోతుంది, ఉదయాన్నే లేస్తున్నారు, స్నానాధికాలు కూడా ముగించుకొని రెడీ అవుతున్నారు.
మళ్ళీ ఆరున్నరకల్లా ముగించుకొని రెడీగా ఉంటారు.
కంటిన్యూస్ అప్పటి నుంచి మళ్ళీ రాత్రి తెల్ల మరో తెల్లారుజామున దాకా.
మళ్ళీ తెల్లారుజాము దాకా.